పల్లెవెలుగు వార్తలకు స్వాగతం. నేను ప్రియా. ఎస్.ఎస్.సీ కానిస్టేబుల్ తుది ఫలితాల్లో కోచింగ్ సెంటర్ ఘన విజయం. సాయుధ బలగాల్లో వివిధ విభాగాల్లో నియామకాలకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించిన కానిస్టేబుల్ తుది ఫలితాల్లో నల్గొండ కోచింగ్ సెంటర్ విద్యార్థులు విశేష విజయాన్ని సాధించారు. ఈ ఫలితాల్లో UFJ కోచింగ్ సెంటర్ నుండి 15 మంది విద్యార్థులు కేంద్ర సాయుధ బలగాల్లో ఉద్యోగాలు సాధించడం గర్వకారణం. ఉద్యోగాలు సాధించిన విద్యార్థుల వివరాలు ఇలా ఉన్నాయి. You Sandeep CISF, J Chandu CISF, Rajesh S Srikanth, B Venkateswarlu, K Sasi, A Jagadish CRPF, R Ramachanna CISF, P Raju CRPF, V Kondal CRPF, G Harish CRPF, R Sai Agniveer, B Sairaj CRPF, Karthik CRPF. ఈ సందర్భంగా UFJ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ వడ్డీరెడ్డి ప్రశాంత్ రెడ్డి సక్సెస్ మీట్ నిర్వహించి ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు నల్గొండ UFJ కోచింగ్ సెంటర్ నుండి 120 మందికి పైగా విద్యార్థులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారని, ప్రతిరోజు స్పెషల్ నిర్వహించే గ్రౌండ్ ట్రైనింగ్, స్పెషల్ క్లాసులు, స్టడీ అవర్స్ వల్లే విద్యార్థులు తక్కువ సమయంలోనే లక్ష్యాన్ని చేరుకోగలుగుతున్నారని అన్నారు. పట్టుదల, నిరంతర కృషి, సరైన కోచింగ్ ఉంటే ఏ లక్ష్యమైనా సాధ్యమే అని విద్యార్థులకు సూచించారు. అలాగే కేవలం 10వ తరగతి అర్హతతో 18 సంవత్సరాల వయసు ఉంటేనే కేంద్ర ప్రభుత్వంలో త్వరలో వేలాది ఉద్యోగాలు రానున్నాయి అని, యువత ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ డిఐఈఓ are Dasrunayak, UFJ సంస్థ అధ్యాపకులు పాముల అశోక్, ముదిరాజ్, కరుణాకర్, చందు, శివకుమార్, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వెయిట్ వెయిట్, సార్, ఇటు చూడండి సార్.
విద్యార్థులు నవ్వాలి, మేం కాదు.
నేను చెప్తా.
ఓయ్.
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఉండడం జరిగింది అన్నట్టు. ఈ బాబు కష్టపడే విధానం బట్టి ఖచ్చితంగా ఇంతమంది విద్యార్థులలో కూడా నాకు 100% ఈ యొక్క స్టూడెంట్ కి ఖచ్చితంగా తొందరగా జాబ్ రావాలని నాకు ఎక్కువ అనిపించేది అన్నట్టు. అంటే కష్టపడే విధానం అనేది అతనిలో చాలా కసి, పట్టుదల, తొందరగా ఉద్యోగం సాధించాలని, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా అతన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాయి అన్నట్టు. ఈ రోజు ఉద్యోగం సాధించినందుకు తనకంటే కూడా నాకే ఎక్కువ హ్యాపీ ఉంది. మన చుట్టూ ఉండి ఉన్న.